Hi children, organic chemistry rapid revision for beginners చూద్దాం. Definition: organic chemistry is the study of the structure, properties, compositions, reactions and preparation of carbon containing compounds. Okay, carbon containing car compounds actual unsaturated, saturated అని మీకు తెలుసు కదా. సో క్లాసిఫికేషన్లో మెయిన్ మీకు ఏం చెప్తాం, సో ఆల్కేన్స్, ఆల్కీన్స్, ఆల్కైన్స్ అని చెప్తాం. ఓకే, సో ఫంక్షనల్ గ్రూప్ ఇది మీకు తెలుసు, ఆల్కైల్. ఓకే, ఇది C N H two N plus one general formula. Okay, so అడిగే అవకాశం అప్పుడప్పుడు ఉంది. ఓకే, సో ఇవన్నీ ఆల్కైల్స్. ఓకే, సో మీకు తెలుసు కార్బన్ కాంపౌండ్స్లో సింగిల్ కార్బన్ ఉంటే మిత్ వస్తుందని. కంటిన్యూ చేద్దాం. Okay, eth, prop, but, pent, hex, hept, oct, non, dec, eicos, triecont, hept. Okay, ఇంతవరకు మనకు అవసరం లేదు. హెక్ట్ అంటే నెంబర్ ఆఫ్ కార్బన్స్ హండ్రెడ్ అనమాట ఆ కాంపౌండ్లో. సో అప్ టు టెన్ మాత్రం మనం చదువుకుందాం. So up to ten enough. Okay, so మరి సో ఇది ఇవన్నీ ఆల్కైల్స్ అంటే మనం వైఎల్ఈ యాడ్ చేయాలి కదా, మరి యాడ్ చేద్దామా? Okay, methyl. Okay, next ethyl, propyl, butyl, pentyl, hexyl, heptyl, octyl, nonyl, decyl. Okay, మరి ఇప్పుడు ఇక్కడ ఏం యాడ్ చేద్దాం, ఏని యాడ్ చేయాలి కదా, సో చేద్దామా? Okay, methane, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane, decane. Okay, మరి ఇక్కడ ఈఎన్ఈ యాడ్ చేయాలి కదా. ఓకే, మీకు తెలుసు మీ మిథీన్ రాదు, ఎందుకు? ఇది double bonded carbon, double bonded between two carbons only. Okay, hydrogen ఇవ్వదు. Okay, only valence electron single కాబట్టి అది చేయలేదు పాపం హైడ్రోజన్. సో అందుకని సింగిల్ బాండెడే ఎప్పుడు ఎవరితో అయినా సరే. ఓకే, సో అందుకని మనం సో స్టార్ట్ అవుతున్న కార్బన్ కాంపౌండ్ ఏంటి ఆల్కీన్స్లో, సో అది ఇథీన్. కంటిన్యూ చేద్దాం. ఇది ethene, propene, butene, pentene, hexene, heptene, octene, nonene, decene. Okay, మరి ఆల్కైన్స్ కూడా అంతే కదా, ట్రిపుల్ బాండెడ్ కదా. సో అది కూడా సో అది ఇథైన్తో స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇది ethyne, propyne, butyne, pentyne, hexyne, heptyne, octyne, nonyne, decyne. Okay, yes. మరి గమనించారా వీటికి మధ్య డిఫరెన్స్, వీటికి మధ్య డిఫరెన్స్ అంటే ఈ కార్బన్ ఈ కార్బన్కి మధ్య డిఫరెన్స్, అంతేగాని ఈ కార్బన్ ఈ కార్బన్కి కాదు. ఓకే, సో అంటే ఇమీడియట్ కార్బన్ కాంపౌండ్స్కి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది, సిహెచ్ టూ ఉంది. ఇది ఇంపార్టెంట్ మీకు ఎగ్జామినేషన్లో. సో సిహెచ్ టూని ఏమంటాం మనము, హోమోలాగస్ డిఫరెన్స్ అంటాం సిహెచ్ టూ. సో అందుకని వీటిని అన్నిటిని మనం ఏమనొచ్చు, హోమోలాగస్ సిరీస్ అనొచ్చు కదా. ఓకే, సో మీరు ఇలా క్విక్ రివిజన్ చేసుకోండి. Thank you. ఒక important point, alkenes C N H two N general formula కదా, మీరు ఇటువైపు అంటే ఆల్కేన్స్కి ప్లస్ టూ యాడ్ చేయండి, ఆల్కైన్స్కి మైనస్ టూ యాడ్ చేయండి, ఈజీగా మీకు గుర్తుంటుంది. Thank you.